ఏడాది కాలంలో రైతులకు ఎంతో చేసింది, రైతులుసంతోషంగా ఉన్నారని టీపీసీసీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ అన్నారు. మండల కేంద్రమైన వెల్దుర్తిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. పట్టణంలోని ప్రధాన రహదారి గుండా భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సర కాలం పూర్తవుతున్న శుభ సందర్భంగా ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, రైతులకు మేలు చేసింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు.
దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు మనం అప్పు రూపంలో కట్టినాం వడ్డీతో సహా. ఈ డెబ్బై వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి? మరి అదేవిధంగా దాదాపు అరవై ఐదు వేల కోట్ల సంక్షేమ ఫలితాలను మనం ప్రభు ప్రభు ప్రజలకు అందించినాం. రైతు రుణమాఫీ రూపంలో అయితేనేమి, గతం ఇంతకుముందు ఇచ్చిన రైతు బంధు రూపంలోనైతేనేమి, మన వివిధ పథకాలకు సంబంధించి అన్ని రకాలుగా మనం అరవై ఐదు ఇలా విద్యకు కానీ, వైద్యానికి కానీ, మరి సంక్షేమానికి కానీ, అభివృద్ధికి కానీ ప్రతిదానికి మనం పెద్దపీట వేసి ఇవాళ మనం సంక్షేమ పథకాలను కూడా ముందుకు సాగిస్తున్నాం. మీకు తెలుసు, ఒక కుటుంబం అప్పుల పాలైతే మనం ఎన్ని ఖర్చులను తగ్గించుకొని మరి అప్పులు కట్టుకుంటామో మనం అందరూ తెలుసు. అదేవిధంగా వాళ్ళు చేసిన దుబారాకు, వాళ్ళు చేసిన దుర్ అవినీతికి మనం ఇవాళ ఫలితాలు అనుభవిస్తున్నాం. మరి ఈరోజు కొంచెం కష్టమైనా మనం ఇచ్చిన దేశంలోనే ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల రుణమాఫీ అనేది ఒక సాహసోపేతమైన చర్య, ఒక నిర్ణయం. మరి దేశంలో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు లక్షల రుణమాఫీ ఏ ప్రభుత్వం చేయలే. అది కేవలం రేవంత్ అన్న ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది, అమలు పరుస్తుంది.
ఇస్తా ఉన్నాం. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ మూల స్తంభాలైనటువంటి కింది స్థాయి కార్యకర్తలతో సహా, అదేవిధంగా మనకు ముందుండి నడిపించినటువంటి పిసిసి ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు మరియు జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారు, మరి ఇక్కడ ఉన్న అందరికీ హృదయపూర్వక.
ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సోషల్ ఆడిట్ కు సిద్ధంగా ఉంది. అవినీతి మచ్చ లేకుండా, అవినీతి లేకుండా, ఎలాంటి లాలూచి లేకుండా ప్రజాపాలన, ప్రజాపాలన జీవనంగా ఆ ప్రజల మీదనే మేము ప్రయాణం చేస్తున్నాం. వారి మీద ఒట్టే చెప్తున్నాం, ఎక్కడ కూడా అవినీతి చేయం. మీరు కూడా సోషల్ ఆడిట్ కు సిద్ధంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేంట్లో అయినా సరే. అందుకే నేను హరీష్ రావు గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, నీ పార్టీ నువ్వు కానీ నీ పార్టీ వ్యవహారాలు కానీ సోషల్ ఆడిట్ కి సిద్ధంగా ఉన్నారా మీరు? తర్వాత ఈరోజు మీ పార్టీ నిధులు ఎంత అయ్యాయంటే పదహారు వందల కోట్లు, ఇరవై వేల కోట్ల ఆశతోని ఈరోజు మీ పార్టీ కొనసాగుతుంటే, మా పార్టీ కార్యకర్తల కష్టార్జితం మీద, కార్యకర్తల మామూలు మీద పార్టీ కొనసాగుతుంది ఈరోజు.
మీకు మాకు తేడా. మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేలు గుంజుకున్న తర్వాత ఈ రోజు నీ పక్కకున్న చూడే సునీతారెడ్డిని ఇదే కాంగ్రెస్ కార్యకర్తలు కష్టార్జితం మీద నాలుగు సార్లు గెలిపిస్తే డిసిసి ప్రెసిడెంట్ చేస్తే ఈమె శుద్ధ శుద్ధపూస మాటలు మాట్లాడుతుంది. ఇలా ఆమె కూడా శుద్ధపూస మాటలు మాట్లాడబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేశారంట, అమ్మా నీకు కాంగ్రెస్ పార్టీ గుర్తింపించింది, నీకు ఈరోజు మ్యాండేట్ ఇచ్చింది, నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు చూడు, ఆ మాటలు రావడానికి కాంగ్రెస్ పార్టీ కారణం. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగినావు ఒక్కసారి నీ ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్తున్నాం తర్వాత. అందుకే నేను అంటుంటాను తర్వాత కాంగ్రెస్ పార్టీని విమర్శించే వాళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటదు. ఈరోజు ప్రజాపాలనలో ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఇంకా ఆరు ఆరు మాసాల్లో రుచి చూస్తారు, అప్పుడు తెలుస్తుంది బిడ్డ ఈ టీఆర్ఎస్ వాళ్ళకు తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటే ఏందనేది. ఎవడు జెండా పెట్టుకొని తిరగడు, ఎవడు మిగలడిగా ఆ నలుగురు తప్ప. సునీతారెడ్డి కూడా తట్ట బుట్ట చదువుకున్న తర్వాత ఆమె మళ్ళీ ఎప్పుడు వస్తుందో అన్న లైన్లో ఉంటుంది. కానీ రాజిరెడ్డి ఆల్రెడీ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేసిన మేము తర్వాత ఇక ఇక్కడ టికెట్ ఛాన్స్ లేదు ఇప్పుడు, ఇక టికెట్ టికెట్ ఛాన్స్ లేదు ఇప్పుడు, ఆమె వస్తుంది లైన్లో ఉంటుంది. ఇప్పటికైనా చెప్తున్నా సునీతారెడ్డి, నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. నేను గెలిపించింది మేము కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ. కానీ నువ్వు టీఆర్ఎస్ లో పోయి అవాకులు చవాకులు పడితే జాగ్రత్త అని చెప్తున్నాం. తర్వాత నీ చరిత్రని బండారం బయట పెట్టే రోజులు మా నోటితో చెప్పే ఈ రోజు మా నాయకుని విమర్శిస్తే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు లేరు. బట్టవాజాతలు చేసిన వాళ్ళకు నువ్వెందుకే తల్లి తర్వాత ఒత్తాసు పలుకుతావు? దొంగ నా కొడుకులు వాళ్ళంతా మొత్తం ఈరోజు తెలంగాణ ప్రాంతాన్ని భ్రష్టు వంచిన ద్రోహులు వాళ్ళు, పన్నెండు వందల బిడ్డల సాక్షిగా ప్రాణాలు తిన్న ద్రోహులు వాళ్ళు. తర్వాత వాళ్ళు ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టినా ఈయన చెప్తాడు, మా అడ్వకేట్ చెప్తాడు, ఏ శిక్షలకైనా అర్హులు వాళ్ళు. తర్వాత అలాంటి వారి కాను ఒత్తాసు పలికేది. అందుకే చెప్తున్నాం తర్వాత మేధావులు అన్ని వర్గాల వారు ఆలోచించి కాంగ్రెస్ పార్టీని దీవించిరు. వారి వారు దీవించిన దానికి వమ్ము చేయకుండా, కాంగ్రెస్ పార్టీ వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా పది కాలాల పాటు పది సంవత్సరాలు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రజలకు అన్ని విధాలుగా వైద్య రంగం అయితేనేమి, విద్యారంగం అయితేనేమి, వ్యవసాయ రంగం అయితేనేమి, అన్ని విధాల్లో ఈరోజు ఎన్ని అప్పులున్నా అప్పులు కట్టుకుంటా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు. అందుకే చెప్తాను నేను ఎప్పుడు, అందుకే గర్వంగా ఉంటది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ జెండంటేనే గర్వంగా ఉంటది. సిగ్గు లేకుండా మాట్లాడుతుర్రు పార్టీ గురించి, పార్టీ గురించి, పార్టీల పదవులు అనుభవించిన వాళ్ళు ఈరోజు.
అందుకే మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన అందరి నాయకులకు మరోసారి మనోధైర్యం చెడకుండా మీ స్థాయికి తగ్గ పోస్టులు ఖచ్చితంగా వస్తాయి. వచ్చే రాబో తరంలో మీ మన ఎలక్షన్ కనుక ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత, తారతమ్యాలు పక్క పెట్టి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటది, మీ మీద ఉంటది, మా మీద ఉంటది. కనుక మనమందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాం. కలిసికట్టుగా విజయం వైపు వచ్చినాం కనుక పది కాలాల పాటు చల్లగా ఉంటే తప్పు ఒప్పులు ఉంటే కూడా చర్చించుకుందాం. కానీ అధైర్యపడకుండా అన్న రేవంత్ అన్న నాయకత్వాన పిసిసి అధ్యక్షులు మహేష్ ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసి పిలవగానే వచ్చినందుకు పత్రికా విలేకరులకు మా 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 తోటి.
నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ తెలుసు, ప్రజాపాలన తీసుకొచ్చి సంవత్సరం గడిచింది. రేపటికి మనం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాము. అవన్నీ ప్రజలలో పోయి మనం చెప్పగలగాలి. ఎందుకంటే ఇప్పటికే ఒకటే సంవత్సరంలో యాభై ఐదు వేల ఒక వంద మూడు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అందులో పదకొండు వేల మూడు వందలు కానీ రుణమాఫీ కూడా ఇప్పటికే ఇరవై రెండు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ జరిగింది. ఇంకా కొంచెం పెండింగ్ ఉంది తప్ప మిగతా అన్ని కూడా క్లియర్ అవుతాయి. అలాగే ఏదైతే గృహలక్ష్మి కింద పథకాలన్నీ కూడా ఫ్రీ ఫ్రీ కరెంట్ కానీ, అదే గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ కానీ, ప్రతి ఒక్క సంక్షేమం కూడా మనం చేసిన కార్యక్రమాలు ప్రజలలో తీసుకుపోయే తీసుకుపోయే వారధులే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మనం అందరం కూడా రేపటి నుంచి ఎప్పుడెప్పుడు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఊళ్ళలోకి పోవాలి. మనం దగ్గరుండి అందరికీ చెప్పి రేపు రాబోయే రోజులలో ప్రతి గ్రామాల నుంచి సర్పంచులు కానీ, రేపొద్దున ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ జెడ్పీటీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. మన కాంగ్రెస్ పార్టీకి అంది అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే సమయాభావం ఉంది, చాలా మంది ఉన్నారు కాబట్టి.
మాసాయిపేట మండల అధ్యక్షులు, మాసాయిపేట మండల యాదవరెడ్డి.
ప్రభుత్వానికి ఒక సంవత్సరం గడిచిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవం జరుపుకుంటున్నాము. ఆ దిశలో ఇక్కడికి విచ్చేసినటువంటి మన అతిథులు గౌరవ టిపిసిసి అధ్యక్షుడు సారీ సార్ ప్రధాన కార్యదర్శి రాజిరెడ్డి గారు, జిల్లా అధ్యక్షుడు అంజనేయులు అంజనేయులు గౌడ్ గారు, పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షుడు, అలాగే మాజీ సర్పంచ్ ఆంజనేయులు, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ గారు, శేఖర్ గౌడ్ అన్న గారు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్ మాసాయిపేట గారు, నరసింహారెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, గోపి గారు, ముక్తాబాయి గారు, అలాగే ముందటినటువంటి పత్రికా మిత్రులు, గ్రామ గ్రామ.